దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. కీర్తనల గ్రంథం 138వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరైతే దీనులుగా ఉంటారో వారిని లక్ష్య పెడతారు. మన బైబిల్ గ్రంథంలో మనకి స్పష్టంగా తెలియజేయబడింది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని అద్భుతంగా మనకి వివరించారు. ప్రియ సహోదరులారా, ఎవరైతే ఆయన దృష్టిలో దీనులుగా ఉంటారో దేవుడు వారిని లక్ష్య పెడతాడు. అంటే దేవుడు లక్ష్య పెడతాడని చెప్పి మనం ప్రార్థించినప్పుడు లేదా దేవుని మందిరంలో ఉన్నప్పుడు మాత్రమే దీనులుగా ఉండకూడదు. మన ప్రవర్తన ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా ఒకే విధంగా ఉండాలి. దేవుని దగ్గర ఒకలా, మనుషుల మధ్యన ఇంకొకలా మన ప్రవర్తన అనేది ఉండకూడదు. మనకి ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, లేక ఎంత పలుకుబడి ఉన్నా మనం దీనత్వం కలిగి ఉండాలి. దేవుడిచ్చిన దాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన ఎడల మనం నమ్మకంగా జీవించాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం మోషేని, యోసేపుని చూసినట్లయితే వారు దేవుని పట్ల దీనత్వాన్ని కలిగి ఉన్నారు. దావీదు మహారాజు, ఇంకా సొలొమోను మహారాజు కూడా దేవుడంటే ఎంతో దీనత్వం కలిగి జీవించారు. దేవుడే ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమంటే యోసేపు నా తండ్రి పరిపాలించిన రాజ్యాన్ని పరిపాలించే జ్ఞానాన్ని అడిగాడు. దేవుడు అందుకు మెచ్చుకొని అతనికి అడిగిన దానికంటే ఎక్కువగా ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ప్రియ సహోదరులారా, మనం కూడా ప్రతి విషయంలో కూడా గర్వపడకుండా దీనత్వంతో దేవుణ్ణి అడగాలి. అప్పుడు అడుగు వాటిని మనం పొందుకుంటాం. మన చుట్టుపక్కల ఉన్న వారికి, పేదవారికి వీలైనంత వరకు కూడా మన శక్తి కొలది వారికి సహాయం చేయాలి. అప్పుడు మనం దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఎంచబడతాం. ఆయనకి ఇష్టలుగా మనం జీవించగలం. ఎంతోమంది సువార్తను ప్రకటిస్తూ అనేక ఆత్మలు రక్షించబడాలని తపనతో, ఆత్మల పట్ల భారంతో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అటువంటి వారికి మనం సహాయం చేయాలి. మనకి పరిచర్యలో ఆర్థికంగాను, శారీరకంగాను వారికి ఏ రకంగా సహాయం కావాలన్నా మనం ముందుండాలి. ప్రియ సహోదరులారా, సువార్తను ప్రకటించడం మనకి మహా గొప్ప భాగ్యం. ఎందుకంటే నశించిపోతున్న ఒక ఆత్మ రక్షించబడితే పరలోకంలో కొన్ని కోటాను కోట్ల దేవదూతలు ఆనంద ప్రతిగానాలు చేస్తాయి. మన జీవితంలో మనం రక్షించబడ్డాం. మనం మరణించే లోపు, మనం దేవునితో పరలోక రాజ్యంలో ప్రవేశించే లోపు కనీసం ఒక్క ఆత్మనైనా సరే మనం రక్షించుకోగలగాలి. మనం ఒక్క ఆత్మను రక్షిస్తే దేవుడు మనల్ని బట్టి ఎంతో ఆనందిస్తాడు. మీరందరూ కూడా సత్య సువార్తను మీకు తెలిసిన మీ బంధువులకి, మీ స్నేహితులకి తెలియపరుస్తారని ఆశిస్తున్నాం. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మాకు అన్ని విషయాల్లో తోడుగా ఉన్నారు, మీకు వందనాలు ప్రభా. ప్రతిరోజు మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు, మీకు వందనాలు తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభా శూన్యం గుండా వెళ్తూ మా బ్రతుకంతా చీకటి అయిపోయింది, మా బ్రతుకులో ఇంకా వెలుగు రాదు అన్న పరిస్థితుల్లో ప్రభా ఏవేవో పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. వారి యొక్క ప్రతి నిర్ణయాన్ని కూడా నిర్వీర్యం చేయండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చీకటి బారిన వారి హృదయాల్ని వెలుగుతో నింపండి. వేదనతో, శోధనతో నిండినటువంటి వారి యొక్క హృదయాన్ని ఆనందం, సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి. వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యలను పరిష్కరించండి ప్రభా. తండ్రి, మీ దగ్గర మేము ఎటువంటి పాపాన్ని కూడా దాచలేము నాయనా. ప్రతిదీ కూడా మీకు తేటతెల్లంగా తెలుస్తుంది ప్రభా. ఒక చిన్న అబద్ధం ఆడినా సరే తండ్రి, మీరు చూస్తున్నారు, మీరు ప్రతిదీ కూడా గమనిస్తున్నారు అన్న విచక్షణ కలిగి ప్రవర్తించే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. ఎంతమంది బిడ్డలు స్వస్థత కోసం ఆశపడుతున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. మీ బిడ్డల్ని కనికరించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారికి ఎలాంటి బలహీనత ఉన్నా బలపరచమని, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.